పొన్నాపురం కేసీ కెనాల్ గేట్లను పరిశీలించిన ఎమ్మెల్యే అఖిలప్రియ అధికారులపై మండిపడ్డారు. రైతులకు చివరి ఆయకట్టు వరకు సాగునీరు అందించేందుకు కృషి చేస్తామని, తమ కృషికి అధికారులు అడ్డుపడుతున్నారని అధికారులపై తీవ్రంగా మండిపడ్డారు. కేసీ కెనాల్ నీటి మట్టం ఐదు అడుగులు ఉంటేనే నంద్యాల, ఆళ్లగడ్డ రైతులకు సాగునీరు అందుతుందని చెప్పుకొచ్చారు. ఈ విషయంపై నీటిపారుదల శాఖ మంత్రితో మాట్లాడాలని, రైతులకు సాగునీరు అందేలా చూస్తామని హామీ ఇచ్చారని తెలిపారు. కానీ ఇక్కడ అధికారులు అవేం పట్టించుకోకుండా నీటి మట్టం మూడున్నర అడుగుల లోపల మెయింటైన్ చేస్తున్నారని విషయం సీఎం చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్తానని హెచ్చరించారు. నంద్యాల రైతులు, ఆళ్లగడ్డ రైతులు అందరూ సుభిక్షంగా ఉండాలని తమ ప్రభుత్వ లక్ష్యమని, అందుకోసం ఏ అధికారితో అయినా పోరాడటానికి సిద్ధంగా ఉన్నామని అఖిలప్రియ తెలిపారు.
సాటిస్ఫై చేయాలంటే ఇబ్బందికరంగా మారుతుందని గతంలో కూడా నేను మాట్లాడినా, మొన్న అసెంబ్లీలో మొత్తుకొని చెప్పిన, ఇప్పుడు కాలువ మీదకి రావడం జరిగింది. ఇప్పుడు కూడా మనకి కొంతమంది అఫీషియల్స్ సరిగ్గా పనిచేయకపోవడం వల్ల, కొంతమంది అఫీషియల్స్ సరిగ్గా అవగాహన లేక, లేకపోతే నిర్లక్ష్యం వల్ల ఈరోజు చివరి ఆయకట్టు వరకు నీళ్లు తీసుకురావాలంటే మళ్ళీ మేమందరం కూడా కట్ట మీదకి తిరిగి ఇవన్నీ కూడా చేయాల్సి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. నేను అధికారులకు అందరికి కూడా హెచ్చరిస్తున్నాను, నీళ్లు రైతులకు అందరికీ, కేవలం ఆళ్లగడ్డ రైతులనే కాదు, అటు నంద్యాల కావచ్చు, శ్రీశైలం కావచ్చు, ఏ ప్రాంతంలో అయినా ఉన్న నీళ్ళల్లో సర్దుబాటు చేసుకొని అందరికి కూడా సాటిస్ఫై చేసే బాధ్యత మీరు అధికారులు తీసుకోగలిగితే మంచిది. లేదు అంటే దయచేసి మీరు వేరే డిపార్ట్మెంట్ చూసుకోండి. ఎందుకంటే ఇది చాలా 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 ఇంపార్టెంట్ అండ్ చాలా ముఖ్యమైన అంశము. చివరి ఆయకట్టు వరకు నీళ్లు రైతులు అనేది చాలా ముఖ్యమైన అంశము. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది, అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు మనము పొన్నాపురము దగ్గర ఉన్నాము. ఇక్కడ చూసుకుంటే three point three point five అని డి గారు అంటున్నారు, కానీ త్రీ పాయింట్ ఫైవ్ లెవెల్ కూడా లేదు, దానికన్నా తక్కువే ఉంది. ఆళ్లగడ్డ చివరి ప్రాంతం వరకు నీళ్లు రావాలంటే అట్లీస్ట్ ఐదు ఐదు అడుగులు ఉండాల. ఐదు అడుగులు ఉంటే గాని చివరి వరకు మనం నీళ్లు తీసుకుపోలేము. ఇప్పుడు మూడు కన్నా కింద ఉంది. కానీ నేను మంత్రి గారితో మాట్లాడినాను, ఇరిగేషన్ మంత్రి గారితో మాట్లాడినా, ఈఎన్సీ గారితో మాట్లాడినా, వాళ్ళు కింద సిఈ గారితో మాట్లాడినా, వాళ్ళు ఇచ్చిన ఆదేశాలు ఏంటంటే మీరు ఏం చేస్తారో తెలీదు, పొన్నాపురం దగ్గర నాలుగు పాయింట్ ఐదు లేదా ఐదు లెవెల్ అడుగులు మెయింటైన్ చేసి మీరు కిందికి నీళ్లు తీసుకుపోని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత పెరగాల్సిన పోయాల్సి పోవాల్సిన అడుగులు ఇంకా కొంచెం తగ్గినాయి.
ఎవరి నిర్లక్ష్యం వల్ల జరుగుతుంది, ఎవరు రైతులకి అన్యాయం చేస్తున్నారు అనేది కూడా ఇప్పుడు తేలి తేలిపోతుంది. ఎందుకంటే ఇది కేవలం మా ప్రాంతమో మా రైతులో కాదు, ఇటువంటి అధికారులు ఉంటే మాత్రము తప్పకుండా రైతులకి ఇబ్బంది కలుగుతుంది రేపు పొద్దునైనా సరే. సో దయచేసి, ఎందుకంటే ఏదో అధికారంలోకి వచ్చేసాం కాబట్టి మేము కాలం కాలమ్మడి తిరగము, రైతులకి పట్టించుకోమనేది కాదు. ప్రతిపక్షం వాళ్ళు గాడిదలు కాస్తున్నారు. వైసీపీ నాయకులు ఎంతసేపు ఉన్నా మమ్మల్ని తిట్టడానికి, మమ్మల్ని ఏదో తప్పు పట్టడానికి ప్రెస్ మీట్లు పెడుతున్నారు తప్ప మేము అసెంబ్లీలో కూర్చున్నప్పుడు ఈడ గాడిదలు కాస్తున్నారా? రైతులకు నీళ్లు రావట్లేని సంగతి వాళ్ళ వైసీపీ నాయకులకి తెలీదా? వాళ్ళు వచ్చి ఎందుకు అధికారులతో మాట్లాడలేకపోయినారు? మేం చేసే పనులు వాళ్ళు ఎందుకు చేయలేకపోతున్నారు? రైతులకు నీళ్లు ఇప్పించమని ఏ ఒక్క రోజైనా ఈ ప్రాంతంలో ఒక్క వైసీపీ నాయకుడైనా మాట్లాడినాడా? ఎవరి గోల వాళ్ళది, ఎవరి పని వాళ్ళది. రైతుల్ని గాలికి వదిలేస్తున్నారు. నేను ఇప్పుడు కూడా రైతులకు ఒకటే చెప్తున్నా, ప్రతిపక్షంలో ఉన్నా, అధికారంలో ఉన్నా, పదవులు ఉన్నా లేకపోయినా రైతులకు నీళ్లు ఇప్పించే విషయంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ముందుంటాము. అది అధికారంలో ఉన్నాం కాబట్టి మేము అధికారంలో ఏమనము, లేకపోతే కట్ట మీదకి రాము, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ప్రభుత్వానికి చెడ్డ పేరు ఎప్పుడు వస్తుంది? పనులు చేయకుండా ఇళ్లలో కూర్చుంటే. పనులు చేయడానికి కట్ట మీదకి వచ్చి రైతులను కలుసుకొని ఇట్లా వస్తే ఎవరికి చెడ్డ పేరు రాదు. సో దయచేసి అధికారులకు మేము మళ్ళీ మళ్ళీ హెచ్చరిస్తున్నాం, కేసీ కెనాల్ నీళ్లు ఉన్నా కూడా మీరు చివరి వరకు నీళ్లు ఇవ్వకపోతే మాత్రం రేపు పొద్దున మీ మీద చాలా కఠినంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. నేను ఇప్పుడు నీళ్ళు ఎందుకు రావట్లేదు నేను చెప్పి దాదాపుగా వారం పది రోజులు అయింది. వారం పది రోజులు అయినా కూడా ఎందుకు ఇంకా గేజ్ మెయింటైన్ చేయలేకపోతున్నారు, చివరి వరకు ఎందుకు నీళ్లు రావట్లేదని చెప్పి ఎంక్వైరీ పెట్టిస్తాము. ఎవరి నిర్లక్ష్యం అనేది బయటకు తెలుస్తాము, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని చెప్పి కూడా ఈసారి అధికారులకు కూడా చాలా గట్టిగా హెచ్చరిస్తున్నాం. ముచ్చుమర్రిలో మూడు పంపులే ఆడుతున్నాయి. నాలుగో పంపు ఆడడానికి తెలంగాణ వాళ్ళతోటి మనకి ఒక చిన్న ఆర్గ్యుమెంట్, ఒక చిన్న ఇష్యూ జరుగుతుంది. ఇప్పుడు ఎట్లా నీళ్ళు కిందకి తీసుకుపోవాలని అందరు తలలు కొట్టుకుంటున్నారు. సో దయచేసి కానీ రైతులు మీరు ఎటువంటి మీరు భయపడాల్సిన అవసరం లేదు, మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అవసరమైతే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతాను, ఆయనతో ఫోన్లో మాట్లాడైనా సరే చివరి ఆయకట్టు వరకు నీళ్లు ఇప్పించే బాధ్యత తెలుగుదేశం పార్టీ నాయకులు మేము తీసుకుంటున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా రైతులకందరూ కూడా భరోసా ఇస్తున్నాము.